Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే hair నల్లగా అవడానికి ఒక చిన్న టిప్ చెప్తాను. ఇది మీరు తయారు చేసుకుని వాడండి, వెంటనే మీ జుట్టు అనేది చక్కగా నల్లగా అయిపోద్ది అనమాట. అలాగే తెల్ల జుట్టు రాకూడదు అనుకున్న వాళ్ళు కూడా ఈ చిన్న టిప్ ట్రై చేయండి. చాలా సింపుల్ టిప్ అనమాట, చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఆవాలు ముఖ్యంగా మనం తీసుకోవాల్సినవి, మెయిన్గా ఆవాలు మనకి hair చాలా చాలా బాగా ఉపయోగపడతాయి అనమాట. ఎటువంటి తెల్ల జుట్టుకైనా సరే బ్లాక్గా అవడానికి ఆవాలు అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి మీరు ఆవాలను తీసుకొని ఒక గుప్పిడి వరకు స్టవ్ మీద పెట్టేసి గిన్నెలో వేసేసుకొని బాగా వేడి చేసుకోండి. ఈ వేడి అవడానికి మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా టైం పడితే కొంచెం నల్లగా అవ్వాలన్నమాట. నల్లగా అయ్యేంత వరకు బాగా వేడి చేసుకోవాలి. అలాగే ఇవి hair ఉన్న డాండ్రఫ్ని పోగొట్టడానికి కూడా చాలా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా బాగా వేడి చేసుకోవాలి. ఇలా కొంచెం వేడైన తర్వాత ఏం చేస్తారంటే మనకు కావాల్సినవి కలోంజీ గింజలు అనమాట. ఒక గుప్పెడు వరకు తీసుకొని వేసేయండి. కలోంజీ అనేది మనకి మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మనకి పతంజలి షాప్లో కానీ, బ్యూటీ కలెక్షన్స్లో కానీ, పెద్ద పెద్ద కిరాణా షాపుల్లో అయినా సరే ఉంటాయి అన్నమాట. కలోంజీ అంటే ఏంటంటే ఉల్లిపాయ విత్తనాలు. ఇవి కూడా hair చాలా బాగా ఉపయోగపడతాయి. ఎటువంటి తెల్ల జుట్టునైనా సరే చాలా ఈజీగా నల్లగా చేయడానికి అయితే కనుక చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. అలాగే hair ఒత్తుగా పెరిగేలా చేయడానికి, ఊడిపోకుండా రాలిపోకుండా చేయడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక కలోంజీ బాగా ఉపయోగపడతాయి. కాబట్టి కలోంజీ అనేది hair చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ విధంగా వేసేసి బాగా వేడి చేసుకోవాలి. ఇవి రెండింటిని కలిపి బాగా వేడి చేసుకొని నల్లగా అయ్యేంత వరకు బాగా వేడి చేయాలన్నమాట. చాలా సింపుల్గా మనం దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఈ పొడి కావాలనుకుంటే మీరు ఎక్కువ తయారు చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలాగ నల్లగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తటి పొడిలాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా పొడిలాగా తయారు చేసుకోవాలి. దీన్ని మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. తర్వాత మీరు ఒక గిన్నెలోకి అయితే కనుక మీ hair ఎంతైతే సరిపోతుందో అంత ఈ పొడిని అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా hair ఎంతైతే సరిపోద్దో అంత తీసుకోండి. ఈ టిప్ అనేది నెమ్మది నెమ్మదిగా hair నల్లగా అవుతుంది అనమాట. వెంటనే కాకుండా కొంచెం ఒక టైం తీసుకుంటుంది. కాకపోతే న్యాచురల్ది సైడ్ ఎఫెక్ట్స్ కానీ అలాంటివి ఉండకోకుండా hair చాలా ఒత్తుగా నల్లగా అవుతుంది. తర్వాత దీంట్లోకి సరిపడా పెరుగును వేసుకోండి. పెరుగు కూడా hair గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది, నల్లగా అవడానికి, అలాగే డాండ్రఫ్ పోగొట్టడానికి అన్నిటికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు పెరుగును వేసుకొని మొత్తం కూడా ఉండలు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని hair మొత్తానికి బాగా అప్లై చేసేసుకొని తల జుట్టు ఉన్న దగ్గర మెయిన్గా అప్లై చేసుకొని ఒక వన్ అవర్ ఉంచుకొని తర్వాత తలస్నానం చేసేయండి మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా. ఇలా వారానికి ఒకసారి కనుక చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ hair అనేది చాలా చాలా నల్లగా అవుతుంది, చాలా బాగా ఒత్తుగా పెరుగుద్ది. కాబట్టి చిన్న టిప్ ట్రై చేసి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.